సో మనం వచ్చిన సుఖ్నా లేక్ ఈవినింగ్ కూడా ఇక్కడ చాలా బాగుంటుంది. సూర్యోదయం ఎంత అందంగా ఉంది. అక్కడ చూడండి వాళ్ళు బోటింగ్ చేస్తున్నారు. ఫస్ట్ అంటే నాగేష్ కూడా ఇది వరకు క్రికెట్ ఆడేవాళ్ళు
ఆటగాడు ఆటగాడు అంటున్నాడు.
కదా. మీకు ఇంకేమైనా రూల్స్ ఏమైనా
నాకు అర్థం కాలేదు సార్.
ఇది రాక్ గార్డెన్ దగ్గర వచ్చాను నేను. Nineteen ninety eighty eight nineteen ninety eighty eight ఒక ఇంపార్టెంట్ పర్సన్ ఇంట్రడ్యూస్ చేస్తాను.
ఆ, ఏమ్మా చూడండి అక్కడ ఏముందో.
హాయ్ అంజు. చూసారా ఎంత బాగుంది. చాలా మంది వచ్చి ఇక్కడ నిలబడి ఫోటో దిగుతారు. మనం కూడా ఫోటో దిగుదాం. చిన్న చిన్న రాక్స్ ఉన్నా కూడా ఇలా గోడ చేసేసారు. ఏదో చెట్టు అనుకుంటారేమో కానీ చెట్టు కాదు. ఇక్కడ మీరు రూఫ్ చూడండి. చండీగఢ్కి వచ్చినప్పుడు మాత్రం సుఖ్నా లేక్ అలాగే రాక్ గార్డెన్ అసలు మిస్ అవ్వకుండా వచ్చి మీరు తప్పకుండా చూడాల్సిన ప్లేస్ ఇది. ఇది మేము ఉంటున్న హోటల్ అనమాట. అంటే హోటల్ చూపించాలని కాదు, బట్ మేము ఇక్కడ ఉంటున్నాము అని అంతే. మా ఆయన కాఫీ ఫ్యాన్, ఇది కాఫీ ఎంజాయ్ చేసేస్తున్నారు. చండీగఢ్లో కొన్ని విషయాలు నాకు చాలా నచ్చుతాయండి. ఇక్కడ చూడండి, ఆడవాళ్ళైనా చిన్నపిల్లలైనా మగవాళ్ళైనా ఎవరైనా కూడా సైకిల్ తీసుకుని చక్కగా ట్రావెల్ చేసేస్తూ ఉంటారు. అంటే పెట్రోల్ సేవింగ్ అనుకోండి, లేదా ఎక్సర్సైజ్ కూడా అవుతుంది కదా, చక్కగా చాలా బాగుంటుంది. అలాగే సిటీ చాలా నీట్గా మెయింటైన్ చేస్తారు. ఇక్కడ గ్రీనరీ బాగా ఉంటుంది, అయినా కూడా మార్నింగ్ ఆకులు అవన్నీ పడినా వెంటనే క్లీన్ చేసేస్తారు. ఈవినింగ్ దాకా కూడా సిటీ మీకు ఎక్కడ చూసినా కూడా చాలా నీట్గా కనిపిస్తుంటుంది. అలాగే ఇక్కడ హై రేజ్ అపార్ట్మెంట్స్ ఉండవు. అండ్ ఇంకొక విషయం ఏంటంటే ఎవరు పడితే వాళ్ళు వచ్చేసి ఇక్కడ ఇల్లు కొనడానికి కుదరదండోయ్. <laughs> మొత్తం ఇండియాలోనే చూస్తే చాలా చక్కగా ప్లాన్డ్ సిటీ అంటే that is Chandigarh. నాకు కానీ మా ఫ్యామిలీలో అందరికీ కూడా చండీగఢ్ అంటే చాలా ఇష్టం. ఇప్పుడే మేము ఈ ఆటోలో దిగాము. ఇది చండీగఢ్ రోడ్స్. ఎంత ప్లాన్ సిటీ అంటే చాలా నీట్గా మెయింటైన్ చేస్తారు. అండ్ ప్రతిదీ రూల్స్ పాటిస్తారు. ఇవన్నీ చూస్తుంటే చాలా ముచ్చటేస్తూ ఉంటుంది. చక్కగా ఎర్లీ మార్నింగ్ మేము వచ్చాము సుఖ్నా లేక్. సో మనం వచ్చిన సుఖ్నా లేక్ ఈవినింగ్ కూడా ఇక్కడ చాలా బాగుంటుంది. చాలా మంది అలా ఊరికే చిల్ అవ్వడానికి రావడం. అండ్ ఇక్కడ ఏమేమి ఉన్నాయి సుఖ్నా లేక్ లో, షాపింగ్ ఆర్కేడ్ ఉంది, పబ్ ఉంది, restaurant, fast food, ice cream parlour, amusement park and boating. ఇప్పుడు పిల్లలు సాయంత్రం అయితే ఇవన్నీ ఉంటాయి. మార్నింగ్ అయితే ఓన్లీ వాకర్స్, జాగర్స్ వీళ్ళే ఉంటారు. సో నేను మాత్రం మీకోసం వచ్చాను, అంటే చక్కగా ఇది ఎంజాయ్ చేస్తూ సుఖ్నా లేక్ మీకు చూపిద్దాము అనేసి. ఓకే, ఇది మరి కుదిరితే బోటింగ్ చేద్దాము. సూర్యోదయం ఎంత అందంగా ఉంది, వాటర్లోంచి సూర్యకిరణాలు అలా కనిపిస్తుంటే బ్యూటిఫుల్ వ్యూ. ఇలా ఇక్కడ అన్ని బోట్స్ ఉంటాయి, చక్కగా బోటింగ్ చేయొచ్చు. మార్నింగ్ అంటే గూగుల్ చేసినా తెలిసిపోతుంది మీకు టైమింగ్. మార్నింగ్ ఫోర్ నుంచి ఓపెన్ అయిపోతుంది ఇది. ఆ తర్వాత four or five yeah early morning open అయిపోతుంది. ఎందుకంటే జాగింగ్ చేసే వాళ్ళు, వాకింగ్ చేసే వాళ్ళు వస్తారు కాబట్టి ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అవుతుంది. అండ్ ఈవినింగ్ మాత్రం బోటింగ్ ఫైవ్ వరకు క్లోజ్ చేస్తారు. ఇక్కడ నుంచి ఆ మౌంటైన్స్ ఏదైతే కనిపిస్తున్నాయో అదంతా దాటేసి షిమ్లా అన్నమాట. షిమ్లా ఇటువైపు నుంచి వస్తుంది, కుల్లు, మనాలి,
कल कुराली से ऊपर तक जाऊंगा। करता में मजा आया।
చాలా హిల్ స్టేషన్స్ దగ్గర దగ్గర ఉంటాయి. చలి మాత్రం వింటర్లో చాలా తట్టుకోలేము, ఆ చలి ఉంటుంది ఇక్కడ. పోలీస్ కూడా చాలా అలర్ట్గా ఉంటుందండి. మా పాప వచ్చినప్పుడు కూడా చెప్పేదన్నమాట, మా ఫ్రెండ్ కూడా ఇక్కడ ఉంటుంది. అంటే అర్ధరాత్రి కూడా ఒక ఆడపిల్ల చక్కగా రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్ళాలంటే వెళ్ళొచ్చు. అలాగే పోలీస్ వాళ్ళు ఒకవేళ ఎక్కడైనా తనకి అడ్రస్ అర్థం కావట్లేదు, ఇప్పుడు విజిటర్స్ వస్తారు వాళ్ళకి అడ్రస్ అర్థం కావట్లేదు అలాంటిది ఉన్నా కూడా వాళ్ళు దగ్గరుండి అడ్రస్ చెప్తే అక్కడ దాకా డ్రాప్ చేస్తారు. అక్కడ చూడండి వాళ్ళు బోటింగ్ చేస్తున్నారు. ఈ బోటింగ్ వేరు, బట్ విజిటర్స్ అంటే ఆ బోట్స్ వేరే ఉంటాయి. ఇలా అప్పటికప్పుడు వాళ్ళు క్లియర్ చేసేస్తూ ఉంటారు మార్నింగ్ టైంలో. మంచి బ్యూటిఫుల్ అట్మాస్ఫియర్. ఈ సౌండ్ దూరం నుంచి ఒక సౌండ్ వస్తుంది, మీకు వినిపిస్తుందో లేదో, నెమలి నెమలి సౌండ్ అది.
People tree, yeah, one fifty years అంటే అదే రావి చెట్టు, పీపుల్ ట్రీ, రావి చెట్టు చాలా పాతవి ఉంటాయి కదా. చక్కగా దీన్ని ప్రదక్షిణ చేసుకుంటే చాలా మంచిది. డైలీ దీన్ని ప్రదక్షిణ చేయాలి అంటారు. ఏ స్పోర్ట్ అయినా కూడా, ఇప్పుడు మా ఇంట్లో కూడా స్పోర్ట్స్ మెన్ ఉన్నారు కాబట్టి, అంటే నాగేష్ కూడా ఇది వరకు క్రికెట్ ఆడేవాళ్ళు
ఆటగాడు ఆటగాడు అంటున్నాడు.
కాబట్టి స్పోర్ట్స్ రిలేటెడ్ ఫ్యామిలీ మేము కూడా. సో ఏ స్పోర్ట్ అయినా కూడా ఫిట్నెస్ చాలా అవసరం ఉంటుంది. ఇప్పుడు ఇది వీళ్ళు ఏదైతే రోయింగ్ చేస్తున్నారో దీనికి మాత్రం ఆర్మ్ స్ట్రెంత్ కూడా చాలా అవసరం ఉంటుంది కదా. ఇంకేమైనా రూల్స్ ఏమైనా
చాలా ఉంటాయి దాంట్లో రూల్స్.
సో ఇది గ్రూప్ లో ఒక ఈవెంట్ ఉంది అనుకుంటాను నాగేష్, గ్రూప్ లో కూడా చేస్తున్నారు ప్రాక్టీస్. అది కూడా నేను మీకు చూపిస్తాను గ్రూప్ లో ఎలా చేస్తున్నారు అని. కౌంటింగ్ మీద చేస్తున్నారు. కాసేపు తర్వాత అలసిపోతారు, మళ్ళీ ఆపుతారు కోచ్. సో కోచ్ తో పాటు ఉన్నారు వాళ్ళు. అండ్ ఇండివిజువల్ బోటింగ్ కూడా చేస్తున్నారు.
హలో ప్రీతి, నువ్వు వచ్చినందుకు చాలా చాలా సంతోషం.
అసలు
నువ్వు ఇంకా కొంచెం టైం నా దగ్గర ఉంటే రియల్లీ
అంటే ఊహించకుండా, అంటే ఏ ప్లేస్ కి వెళ్ళినా కూడా మనం మరి హాఫ్ డే ఉండడం అనేది అన్యాయం కదా. కాకపోతే నేను వచ్చిన కాన్ఫరెన్స్ కోసం కాబట్టి నేను చాలా తక్కువ టైం ఉన్నాను. ఆ తక్కువ టైంలో కూడా నా చిన్ననాటి ఫ్రెండ్ కాబట్టి తినని కలవకుండా వెళ్ళలేను. ఎక్కడ కలవకుండా వెళ్ళాల్సి వస్తుందేమో అని మనసులో చాలా అనుకున్నాను. బట్ తిను వదలలేదు, కార్ తీసుకొని వచ్చేసింది. సో ఇద్దరం కలిసి ఇప్పుడు ఫుడ్ ఆర్డర్ చేస్తున్నాము. ఫుడ్ తీసుకున్నాక అంకల్ జాక్స్ ఓకే ఫుడ్ తీసుకున్నాక మేము అలా అలా విహరిస్తూ ఎయిర్పోర్ట్కి వెళ్ళిపోతాం. సో అంజు నిజంగా చెప్పాలంటే మన తెలుగు అమ్మాయి, హైదరాబాద్ నుంచి, కానీ చండీగఢ్లోనే ఉంటుంది. ఇక్కడ సర్దార్జీ వాళ్ళ హస్బెండ్ అండ్ ఇద్దరు పిల్లలు. నాకన్నా టీవీలో సీనియర్ ఆర్టిస్ట్ అంటే అంజు. నా నాకన్నా ముందు టెలివిజన్ లో వర్క్ మొదలు పెట్టింది అంజు యాక్చువల్ గా. ఆ తర్వాతే నేను ఎంటర్ అయ్యాను. సో should respect seniors కదండి. So I'm going to respect my senior now.
God bless you.
ఈ విధంగా కూడా షూటింగ్ చేస్తాను నేను. ఓకే, సో ఫ్రెండ్తో పాటు కొన్నేళ్ళ తర్వాత కలిసి తింటున్నాము. సీరియస్లీ మేము ఎంత ట్రావెల్ చేసామంటే ఒకరికొకరు తినిపించుకోవడాలు.
తినకుండా పడుకునేది చాలా సార్లు. నేను యుఎస్ వెళ్ళినప్పుడు వేలికి ఏదో ప్రాబ్లం వచ్చింది, అప్పుడు తిండి తినడానికి వచ్చేది కాదు.
నువ్వు ఉన్నావు కదా,
సో అప్పుడు మాత్రం అన్ని తనకు చేసేదాన్ని నేనే అనమాట. అంటే తినిపించడం, జడ వేయడం,
తినిపించడం, మేకప్ అన్ని
మేకప్ కూడా. ఎస్, ఇంకా కొన్ని ఉన్నాయి చెప్తే బాగుండవేమో కానీ.
టేస్ట్ ఉందా?
యమ్మీ. సో ఎన్నేళ్ళ తర్వాత మళ్ళీ కలిసి ఆ కొంచెం టైం అయినా కూడా క్వాంటిటీ టైం కాదు కానీ క్వాలిటీగా అనిపిస్తుంది. Totally focused on each other అనమాట. ఇప్పుడు ఇది రాక్ గార్డెన్ దగ్గర వచ్చాను నేను. Adult entry thirty rupees, child ten rupees. ఇక్కడ నుంచి ఎంటర్ అవ్వచ్చు. రాక్ గార్డెన్ గురించి నేను చెప్పాలంటే చాలా ఉంటుంది, అసలు నేను చెప్పే కన్నా చూపించేస్తూ ఉంటాను. ఇది వేస్ట్ రాక్స్ ఏది ఉన్నా కూడా దాంతో తయారు చేయబడిన స్టాచ్యూస్, మాన్యుమెంట్స్ ఇవన్నీ అనమాట. ఇది ఒక్కళ్ళ డ్రీమ్ లాగా ఉండేది, చాలా సర్ప్రైజింగ్ గా బయటకు వచ్చింది. July seventh nineteen ninety eighty eight nineteen ninety eighty eight nineteen ninety eighty eight లో ఇది నిర్మించబడింది.
ఆ, ఏమ్మా చూడండి అక్కడ ఏముందో.
Dedicated to the spirit of creativity by the people of India. ఇది rock garden, fantasy created by Nek Chand. Nek Chand గారు అని ఆయన అసలు తెలియకుండా, ఎవరికి తెలియకుండా మెల్లమెల్లగా మెల్లమెల్లగా స్టార్ట్ చేశారు. ఆ తర్వాత బయటికి వచ్చేసరికి అందరు షాక్ అన్నమాట. చలో లోపలికి వెళ్దాం. ఇలా చిన్న చిన్న సందు, అయ్యా రాళ్ల గార్డెన్, రాక్ గార్డెన్. ఎంత అద్భుతంగా అసలు ఎలా మైండ్ లో వచ్చింది ఇలా చేయాలి అనేసి నేక్ చంద్ గారు. ఇలా అక్కడక్కడ వాటర్ ఫాల్ అవుతూ ఉంటుంది, అది న్యాచురల్ గా ఉండేటట్టు వాళ్ళు క్రియేట్ చేశారు. ఇవన్నీ క్రియేట్ చేయబడింది. డిఫరెంట్ ప్రపంచం. వావ్, అంటే నాకు తెలియనట్టు నటిస్తున్నాను కదా.
నేను దీనికోసం వెయిట్ చేస్తున్నాను.
నేను ఇంతకు ముందు వచ్చాను, ఈసారి మాత్రం మీకోసం వచ్చాను. ఇది ఇక్కడ కూడా వాటర్ వచ్చేలాగా అరేంజ్ చేస్తారు. మేబీ వర్క్ జరుగుతుంది అన్నారు ఇందాక.
చూసారా ఎంత బాగుంది. చాలా మంది వచ్చి ఇక్కడ నిలబడి ఫోటో దిగుతారు, మనం కూడా ఫోటో దిగుదాం. అలా చిన్న చిన్న బ్రిడ్జెస్ కూడా కట్టేశారు పైన. ఇది అలాగే ఎటువైపు ఆ దూరం చూస్తే మీరు ఒక ఫోర్ట్ లాగా ఉంది చూడండి. ప్లస్ అక్కడ బ్రిడ్జ్ ఉంది, ఆ బ్రిడ్జ్ పై నుంచి కూడా మనం వాక్ చేస్తాము. ఓకే, ఇది అసలు ఏ వస్తువుని కూడా వేస్ట్ చేయకుండా తయారు చేయబడింది, అదే రాక్ గార్డెన్. అసలు ఇంత పెద్ద ఏరియా తీసుకొని దాన్ని ఇప్పుడు ఇక్కడ ఒక చెట్టు ఉంది అంటే చెట్టు కింద కూడా ఇలా కవర్ చేయడం అంటే ఏదో కొన్ని మొక్కలు మన దగ్గర మిగిలాయి కాబట్టి చేస్తున్నాం అని కాదు, బట్ టోటల్గా ఇలాగే ఉంటుంది. ఇవన్నీ ఏంటి, ప్లేట్ విరిగిపోయిన ప్లేట్, బ్రేక్ అయిపోయిన టైల్స్, మొత్తం పడేయాల్సిన ఐటమ్స్ ఏదైతే మనం అనుకుంటామో బెస్ట్ అవుట్ ఆఫ్ వేస్ట్ అదే ఇది. చండీగఢ్ వచ్చాము అంటే కంపల్సరీ రాక్ గార్డెన్ చూడాల్సిందే. మన ఇంట్లో స్విచ్ బోర్డ్ పాడైపోయిందంటే పడేస్తాం కదా, ఇలాంటి వేస్ట్ పడేయాల్సి ఉన్న ఐటమ్ని తీసుకొని ఈ గోడ మొత్తం తయారు చేశాడు ఆయన. ఇద్దరం కలిసి ఇప్పుడు రాక్ గార్డెన్ మేము తిరగబోతున్నాము. రాక్స్ ఉన్నా కూడా ఇలా గోడ చేసేసారు. ఇది ఇక్కడ చూస్తే మీరు ట్రాన్స్పరెంట్ కనిపిస్తుందా హాలో అంటే రాక్ ని ఇలా సిమెంట్ సపోర్ట్ తో ఓన్లీ రాక్ మీద రాక్ తోనే ఈ గోడ కట్టేశారు. దీని వెనకాల ఏముందో చూద్దామండి. అది ఇంతే, సిమెంట్ అండ్ చిన్న చిన్న పెబుల్స్ దాంతో తయారు చేసిన గోడ. ఎక్కడెక్కడ ఏమేం కట్టారు అసలు చాలా కష్టం, చాలా పెద్ద ఏరియా పైగా ఇది.
ভুলে গেল সেধারে গেট যদি খুলে দিল ছাদে।
হনুমান তো সে জল দর্পণ হনুমান।
ఇప్పుడు ఈ రైలింగ్ ఏదైతే ఉందో ఇది కూడా సిమెంట్తో వీళ్ళు సృష్టించారు. మీరు కింద అడుగు వేస్తున్న స్టెప్స్ కూడా చూడండి, ఇలా ఉంటాయి రాక్తో. ఈ రైలింగ్ ఏదైతే ఉందో this is also made of cement. ఇక్కడ కూడా ఒక వాటర్ ఫాల్ ఇలా అక్కడ నుంచి ఇక్కడ నుంచి ఇది ఒక కాలువలాగా క్రియేట్ చేయబడింది. ఇది ఒక గుహలాగా ఇక్కడ నుంచి కూడా ఇలా చూడొచ్చు. మళ్ళీ ఈ చిన్న దారిలోంచి బయటికి వెళ్దాము. ఈ పైన కూడా ఇది మొత్తం ఆర్టిఫిషియల్, ఇదేదో చెట్టు అనుకుంటారేమో కానీ చెట్టు కాదు కాదు ఇది ఇలా క్రియేట్ చేయబడింది. ఇది ఇక్కడ మీరు రూఫ్ చూడండి, ఇది కూడా ఇలా పెట్టేశారు. ఇక్కడ మన గాజు పెంకులు ఉంటాయి కదా, అంటే మనం గాజు విరిగిపోయింది అనుకోండి మనం పడేస్తాం, అవన్నీ కూడా గ్యాదర్ చేశారు ఆయన. ఇది మొత్తం కూడా ఇది హాలో ఉంది, క్రియేట్ చేయబడిన గుహ. రుక్నా రుక్నా వన్ వే ట్రాఫిక్ ప్లీజ్. చాలా పెద్ద ఏరియా ఇది. ఇప్పుడు ఇక్కడ ట్యాప్ పెట్టినా కూడా దాని కింద కూడా ఇలా ఓన్లీ థింగ్ is creativity ఉండాలి. ఇప్పుడు మళ్ళీ ఇది ఒకటి కమాన్ నుంచి వెళ్దాం. తల వంచాలండి, నాకే తగిలేటట్టు ఉందంటే పొడుగ్గా ఉన్నవాళ్ళు. అసలు పంజాబ్లో చాలా హైట్ ఉన్న వాళ్ళు ఉంటారు, వాళ్ళు నడుము వరకు బెండ్ అవ్వాలేమో. అందులో కూడా వాటర్ ఫౌంటైన్ లాగా పెట్టారు. అది ఒక ఫోర్క్ లాగా, అది ఫ్రూట్ ఫోర్క్ లాగా కనిపిస్తుంది. చిన్న చిన్న గాజు పెంకులు, I mean white pebbles తో తయారు చేశారు. చండీగఢ్కి వచ్చినప్పుడు మాత్రం సుఖ్నా లేక్ అలాగే రాక్ గార్డెన్ అస్సలు మిస్ అవ్వకుండా వచ్చి మీరు తప్పకుండా చూడాల్సిన ప్లేస్ ఇది. సీరియస్లీ టైం తీసుకొని రండి. ఈ రూఫ్ కూడా చూడండి, చిన్న చిన్న పెబుల్స్, అంత హైట్లో ఉన్న రూఫ్ కూడా ఎక్కడ కూడా అసలు ఒక ప్లేస్ మిగిలి మిగలకుండా చేశారనమాట.
అరే ఇంత చిన్న డోర్, అసలు లావుగా ఉన్న వాళ్ళు ఎలా వెళ్ళాలి ఇందులో నుంచి? ఓ my God, beautiful. మన పూర్వీకులు. ఓ వావ్, ఆ పళ్ళు కూడా చిన్న చిన్న రాళ్లతో పెట్టారు. కళ్ళు కానీ పళ్ళు కానీ. చిన్న పిల్లలు చడ్డీ వేసుకున్నారు, చిన్న పిల్లలు చడ్డీ వేసుకున్నారు, గాజు చడ్డీ. మోకాలు కూడా చూపించారు చూడండి మీరు. కుండ పట్టుకుని నీళ్లు పట్టడానికి రెడీగా ఉన్నారు. కొంతమంది పట్టేసుకుని ఉంటారు. గర్ల్స్ ఇందాక చిన్న పిల్లలు షార్ట్స్ వేసుకుని ఉన్నారు, బాయ్స్. గర్ల్స్ అందరు ఫ్రాక్లో ఉన్నారు. వీళ్ళందరూ రాత్రి లేచి డాన్స్ చేస్తారేమో కదా. ఓ my God.
నేనేదో వీడియోలో చూపిస్తున్నానని చూసి ఉండిపోకండి. రాక్ గార్డెన్ నేను చాలా చిన్న ముక్క, అంటే ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంటే నేను మీకు చూపిస్తున్నాను. కానీ మీరు వచ్చి వాక్ చేసుకుంటూ చూస్తే చాలా ఎంజాయ్ చేస్తారు. ఆల్మోస్ట్ ఒక హాఫ్ డే అయినా మీకు సరిపోదు ఇక్కడ. చక్కగా లోపలికి వెళ్ళి స్నాక్స్ కూడా అక్కడ దొరుకుతాయి, తినొచ్చు తీసుకొని. వాటర్ బాటిల్ కూడా క్యారీ చేయండి if possible. కానీ డెఫినెట్గా బాగా ఎంజాయ్ చేస్తారండి, విజిట్ చేయండి.
చెట్టుకి రాళ్ళు ఇసిరి ఫ్రూట్స్ తెంపే వాళ్ళని చూసాం, కానీ చెట్టే రాళ్ళు ఇక్కడ. ఏమైనా కూర్చున్నారా? ఓకే, ఎస్, ఇలా ఇలా బయటికి వచ్చాము. అండ్ అది సంగతి. ఓకే, సో చాలా ఇష్టంగా, కొంచెం కష్టంగా, చాలా ఇష్టంగా మీకోసం ఈ వీడియో చేస్తున్నాను. ప్లీజ్ preeti nigam ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కమెంట్ పెట్టడం మర్చిపోకండి. నేను ఇంకా మంచి వీడియోతో మీ ముందుకు రా వస్తూ ఉంటాను. Okay, then see you soon.